ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ కోడెలు పట్టుకొచ్చిండ్రు. ఎన్ని పాల కోడెలు ఏందో అడుగుదాం మళ్ళా. ఎన్ని పాల కోడెలు? రెండు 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 పాల కోడెలట. యా ఊరు మనది? సూరారం మండల్, కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా. మహబూబ్నగర్ జిల్లానే కదా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరు? 90,000 అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 1,10,000 అయితే ఇస్తావు. గ్యారెంటీ పనికి ఇట్లా? పనికి మాత్రం రెండు దిక్కుల గ్యారెంటీ అట. మరి అవసరం అయితే పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నీ పేరేం పేరు? సంజీవన్ అంటే ఈయన పేరు. మళ్ళీ ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు. 9100411407. ఫ్రెండ్స్, మీకు నచ్చితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రెండు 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 పాల కోడెలట. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ చూపిస్తాను నేను. ఇది బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.